జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులను లిస్టులను ఒక జాబితాను ఎంపిక చేస్తున్న క్రమంలో తన మార్కు కనిపిస్తుంది, సామాజిక న్యాయం మార్కు కనిపిస్తుంది. అదే నేపథ్యంలో ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతున్నారు, కొన్ని కొన్ని విన్నపాలను అంగీకరిస్తున్నారు, కొన్ని కొన్ని విజ్ఞప్తులను స్వీకరిస్తున్నారు. ప్రస్తుతం ఎంపీలకు సంబంధించి అలాగే ఎమ్మెల్యేల అభ్యర్థులకు సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి గురుమూర్తి గారికి సంబంధించి ఆయన మొన్నటి వరకు ఇప్పటివరకు ఎంపీగా ఉన్నారు. ఆయన తీసుకెళ్లి సత్యవేడేశారు. అక్కడ ఆదిమూలం ఆయన రియాక్ట్ అయ్యారు ఇమీడియట్గా. మళ్ళీ ఏమనుకున్నారో తెలియదు. అలాగే స్థానికంగా కూడా చాలామంది కోరుకున్నారంటే లేదు గురుమూర్తి గారే మాకు ఎంపీగా ఉండాలి అనేది వాళ్ళ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేశారు. మళ్ళీ యథావిధిగా ఆయన ఎంపీ స్థానానికి పంపించేశారు. అలాగే చిత్తూరు ఎంపీకి సంబంధించి రెడ్డప్పను కూడా అలాగే పేరు మార్చారు. కానీ మళ్ళీ అక్కడ పెద్దిరెడ్డి గారు కానీ కొంతమంది వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగిందంటే మళ్ళీ ఆయన యథావిధిగా చిత్తూరు ఎంపీ స్థానానికే పరిమితం చేశారు. అంటే ఇక్కడ ఒకటి రెండు అంశాలు, ఎంపీలను మార్చాలా ఎమ్మెల్యేలను మార్చాలా ఏంటి అనేది వాళ్ళ పనితీరుకు సంబంధించి ఒక క్లారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న స్థానికంగా వస్తున్న వినతులు విజ్ఞప్తులు వాళ్ళ విన్నపాలు కూడా ఆలోచించి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో రీసర్వే కూడా చేయించి ఆ స్థానానికి కొత్తగా వచ్చిన వ్యక్తి వల్ల ఎంత లాభం ఉంటుంది, లేదంటే ఆల్రెడీ పాత వ్యక్తి వల్లే ఎంత ప్రయోజనం చేకూరుతుందని ఆలోచించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటున్నారట. అంటే ఇటువంటి సందర్భాల్లో కొన్ని కొన్ని చోట్ల తగ్గుతున్నారు. నేను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళని మొండిగా ముందుకు వెళ్లకుండా కొన్ని కొన్ని విన్నపాలను స్వీకరిస్తూ పునరాలోచన చేస్తూ మళ్ళీ వాళ్ళకి అవకాశాలు కల్పిస్తున్నారు. అందుకే చిన్న చిన్నగా ఒకేసారి వన్ సెవెంటీ ఫైవ్ రిలీజ్ చేయకుండా పది స్థానాలు, పదిహేను స్థానాలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇప్పటి వరకు ఆరు జాబితాలు, ఇంకా దాదాపు మరి ఎన్ని జాబితాలు ఉంటాయి చూద్దాం.